Hello everyone, welcome to my channel Recipe with Madhu. ఇవాళ మనం చాలా ఈజీగా టేస్టీగా చేసే తోటకూర వేపుడు రెసిపీని చూద్దాం. ఇది అన్నంలో, రోటీ అండ్ రెండిటికి పర్ఫెక్ట్ సైడ్ డిష్. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముందుగా ఫ్రెష్గా ఉన్న తోటకూర తీసుకోవాలి. ఎంత ఫ్రెష్గా ఉంటే ఫ్రై అనేది అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత చివర్లు అనేవి కట్ చేసి ఇలా సన్నగా తరుక్కోవాలి. తరుక్కొని పళ్ళెంలోకి తీసుకోండి. తోటకూర అనేది తరుక్కొని పక్కన పెట్టిన తర్వాత వెల్లుల్లి గుడ్లు అనేవి తొక్కలు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఒక తెపాలలో వాటర్ తీసుకొని హాఫ్ వరకుని మనం ఆల్రెడీ తరిగుంచుకున్న తోటకూరని అందులో వేసుకొని త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేయాలి. దానికి ఆకుకూరకు అనేది బాగా మట్టి ఉంటుంది కదా, సో ఆ మట్టి పోయినంత వరకు మనం వాష్ చేసుకుంటే మొత్తం అంతా వాష్ చేసుకున్న తర్వాత ఒక జల్లెలాంటిది తీసుకొని అందులో ఈ ఆకుకూర అనేది వేసుకుంటే వాటర్ అంతా కిందకి దిగిపోతుంది. మనకి తెలుసు కదా ఆకుకూరలకి ఎంత మట్టి అనేది ఉంటుందో. సో మనం ఫ్రై అనేది చేసుకున్నప్పుడు నోటికి ఆ మట్టి గట్ట తగులుతుంది మనం సరిగ్గా వాష్ చేసుకోకపోతే. సో చాలా బాగా వాష్ చేసుకోవాలి. సో ఇలా జల్లెడలో ఉంచుకోవడం వల్ల కొద్దిసేపు వాటర్ అనేది మొత్తం పోయి ఫ్రెష్గా ఉంటుంది ఆకుకూర కూడా. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆల్రెడీ మనం వెల్లుల్లి గుడ్లు ఒలిచి పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం దంచి అందులో ఆయిల్లో వేయండి, లేకపోతే అవి తుల్లుతాయి. సో తుల్లకుండా ఉండాలి అంటే కొద్దిగా దంచి వేయాలి. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి అనేది వేగిన తర్వాత కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు చిక్కుకొని వేసుకోవాలి. మనకి ఫ్రై అనేది టేస్ట్గా రావడానికి కొంచెం పెసరపప్పు అనేది యాడ్ చేసుకుంటాము. మీరు కూడా పెసరపప్పుతోని తోటకూర ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. అన్నంలో కలుపుకున్నా కూడా బాగుంటుంది. మీకు కావాలి అంటే కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ తోటకూరని జల్లెడలో వేసుకొని ఉంచుకున్నాం కదా, దాన్ని తీసుకొని వచ్చి కడాయిలో వేసుకోవాలి. తోటకూరని మొత్తం పైనుంచి కింద వరకు కలుపుకుంటూ ఉండాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకోండి. వాటర్ అనేది ఫుల్గా పోయినంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ని టైప్ చేయండి. అండ్ రెసిపీ విత్ Madhu ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.